Hi friends, welcome back to our channel Lavanya jana 112. Hi అండి, ఏంటి అందరం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నేను సండే రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. కొంచెం పని ఉండేసరికి సడన్గా వెళ్ళాము. ఆ తర్వాత మార్నింగ్ మండే, సో అందుకని చెప్పి ఇంకా పాపది మొక్కుబడి ఉందండి శివాలయంలో యాక్సిర్ తిప్ప. అది ఆ రోజు శివరాత్రి రోజు వెళ్ళాం కదా, అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా గుడి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. ఆ రోజు నైట్ మీరు సరిగ్గా చూసారో లేదో, శివరాత్రి రోజు కూడా నేను ఇక్కడికి వెళ్ళాను. ఆ వ్లాగ్ కూడా పెట్టున్నాను మన ఛానల్లో. ఆ తర్వాత ఇంకా అక్కడ నాగర్పమ్మ విగ్రహాలు ఉన్నాయి. అక్కడ పాపకి మొక్కుబడి ఉందండి, తీర్చుకోవడానికి వెళ్తున్నాము. అటు 4 years అవుతుంది పాప పుట్టు కూడా, కానీ ఏంటో అక్కడికి వెళ్తున్నామే కానీ మొక్కుబడి తీర్చుకోలేకపోయాము. ఈసారి ఎలాగైనా సరే మొక్కుబడి తీర్చేయాలని అందరం కలిసి ఆటోలో బయలుదేరాము. అమ్మ నాన్న అంటే పొలం దగ్గరికి వర్క్ ఉందని వెళ్ళారు. ఇంకా నేను, మా హస్బెండ్, పిల్లలు, మా వదిన, పాప, మా సిస్టరు, ఇంకా మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ పాప అందరం కలిసి ఆటో బాడుగు మాట్లాడుకొని ఇంకా ఫైనల్గా గుడిపైకి కూడా వచ్చేసాము. చూడండి ఆవులు ఎంత బాగున్నాయో. అక్కడ ఆవులు కూడా పెంచుతారండి పాలు కోసము. అవన్నీ దేవుడు ఆవులు, దేవుడికి వదులుతారు కదా అవి. చూడండి వ్యూ ఎంత బాగుందో అక్కడి నుంచి, చాలా బాగుంటుంది అసలు చూడడానికి కూడా. అడవి ప్రాంతం అంటే అది ఒకప్పుడు ఏకచక్రాపురం అంటారు దాన్ని, కానీ ఇప్పుడు ప్రజెంట్ యాక్సిరి అంటారు. అక్కడ పాండవులు అరణ్యవాసం కూడా ఉన్నారండి కొన్నాళ్ళు. అప్పుడే భీముడు రాక్షసుని హతమారుస్తాడు కదా అరణ్యవాసాలకు ఉన్నప్పుడు. అంటే ఒక బండి ఏడు అన్నము ఒక మనిషిని పంపించమని ఇంటికి ఒక మనిషిని అడిగి అడుగుతాడని రాక్షసుడు చెప్తుంటారు కదా, ఆ ఏరియా వచ్చి అదేనండి అప్పట్లో. అప్పుడు రాక్షసుడు ఈ కొండపైనే ఉంటే ఊళ్ళో ఏకచక్రాపురంలో భీముడు, ధర్మరాజు వాళ్ళందరూ ఉండేవాళ్ళు. సో అప్పుడు భీముడు ఆ రాక్షసుని హతమారుస్తాడు. ఆ ప్లేసేనండి ఇది. కానీ ఇప్పుడు దీన్ని ఏకచక్రాపురం అంటారు. అప్పుడు అంటున్నారు ఏకచక్రాపురం అని, ప్రజెంట్ ఏమంటే యాక్సిరి అంటారు. ఇక్కడ నవగ్రహాలు, అటు సైడ్ ఉండేది ఆవులను పంచది. చాలా బాగుంటుందండి పైన అయితే. కల్లేపుండ్లు కానీ అడవి ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి అక్కడ. ఇక ఫైనల్గా గుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ చెట్టు దగ్గర ఉన్నవి అవి విగ్రహాలు నాగర్పామవి, కానీ ఇప్పుడు ఇక్కడ లేవు. సరే వెళ్ళి ముందు శివాలయంలో టెంకాయ కొట్టుకొని ఆ తర్వాత వెళ్దాం కదా అన్నట్టు ఇంకా శివాలయంకి కావాల్సిన టెంకాయ, కడ్డీలు, కర్పూరం అవి తీసుకున్నాము. ఇంకా అటు కొట్టుకొని దేవుణ్ణి అడిగే పూజారి గారిని అడిగి ఎక్కడ ఉన్నాయో వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజ చేద్దామని ఇంకా ఆగాము. ఇంకా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాము గుడి లోపల చుట్టూ. ఇంకా స్వామివారు పూజ స్టార్ట్ చేస్తుంటే ఇంకా వీడియో తీయొద్దన్నారు. అందుకని చెప్పి మేము స్ట్రైట్గా మామూలుగా ఫోన్ పట్టుకున్నట్టు పట్టుకొని తీసేసాము. దాన్ని నేను రొటేట్ చేసి పెట్టున్నాను పూజ మొత్తము. సో అందుకని చెప్పి మీరు ఏమనుకోవద్దు ఏంటి వీడియో ఇలా ఉంది అని. అది రొటేట్ చేసి పెట్టడం వల్ల మీకు అలా కనిపిస్తుంది. ఇంకా ప్రదక్షిణలు అయిపోయాయి. ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళాము. చూడండి ఇంకా పూజ స్టార్ట్.
పాలవెల్లి గోత్రం.
పాలవల్లి గోత్రం.
జనార్దన్.
జనార్దన్.
లావణ్య.
లావణ్య.
వేదశ్రీ.
వేదశ్రీ.
క్రిష్వంత్. క్రిష్వంత్.
కృష్వంత్.
భారతి.
భారతి.
పేరు.
పాలవల్లి గోత్రం.
వెంకటరమణయ్య.
వెంకటరమణయ్య.
విజయలక్ష్మి.
విజయలక్ష్మి.
కొండమ్మ.
కొండమ్మ.
సురేష్ బాబు.
సురేష్ బాబు.
పవిత్ర.
పవిత్ర.
సుకన్య.
సుకన్య.
యామిని.
యామిని.
చిన్నబాబు నీ పేరు చెప్పు. ఢిల్లీ రాణి.
ఢిల్లీ రాణి.
ఢిల్లీ రాణి. ఈమె వేరేనా?
ఆ,
వాళ్ళ వాళ్ళ
ఇంటి పేరు ఆరి.
వాళ్ళ ఆరి, ఇంటి పేరు ఆరి.
ఆయన దోసేస్తావు ఇట్లా మళ్ళీ దోసేసినావు అనుకో మళ్ళీ చాలా ఖర్చు అవుతుంది.
ఏమన్నా జనార్దన్. వాళ్ళ ఇంటి జనార్దన్.
జనార్దన్.
శాంతి.
శాంతి.
నోహిత.
నోహిత.
ఢిల్లీ రాణి.
ఢిల్లీ రాణి.
బుజ్జమ్మ.
బుజ్జమ్మ. అయిపోయిందా? మీరు చెప్పేసి.
ఆ.
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ
వీడియో పెట్టు.
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం రాజముఖేన సర్వకార్యానుకూలత సిద్ధ్యర్థం సర్వసంతాన సౌభాగ్య సుభావాప్తి సిద్ధ్యర్థం
పెట్టు పెట్టు. తిడతారేమో. మాయ్ రాండి ఇటా.
ఏ గ్రహ దుష్టారిష్టస్థానేషు స్థిత తస్య అనుకూలత సిద్ధ్యర్థం సత్సంతాన ఉన్నత విద్యా ఉద్యోగ యోగ్యతా సిద్ధ్యర్థం వ్యాపారాభివృద్ధి సిద్ధ్యర్థం ధనధాన్యాభివృద్ధి సిద్ధ్యర్థం ఇష్ట సంపదా సిద్ధ్యర్థం సస్య వృద్ధి సిద్ధ్యర్థం దీర్ఘ సౌమంగళ్య యోగ్యతా సిద్ధ్యర్థం శ్రీ భూపశంకర స్వామి దేవత మధ్యశ గౌరీ సమేత భూపతీశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన శక్తి ఆవాహనాది షోడశ ఉపచార పూజాం కరిష్యే. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ భూతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ అగ్రే వదాయ దూరే వదాయ హంతే చ హన్యతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్య నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ
దండం పెట్టుకో. దండం పెట్టుకో. దండం పెట్టుకో.
యామిని దండం పెట్టుకుందరా.
నమః శివాయ చ శివతరాయ చ.
జేజు
దండం పెట్టుకో.
ఓంకారమయం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాత్ ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వరః నమస్తే వృషభారూఢ నకారాయ వై నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే వకారాయ నమో నమః.
తిరుపతి.
హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః నమో ఉగ్రాయ చ భీమాయ చ అగ్రే వదాయ దూరే వదాయ హంతే చ హన్యతే చ నమో వృక్షేభ్య హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
అర్థం మళ్ళీ రొటేట్ చేస్తున్నారు, తిడతారు వాళ్ళు.
హర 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 మహాదేవ శంభో శంకరాయ.
మాయ్ మాయ్ దండం పెట్టుకుందరా.
దండం బాగా చదువురాలి ముఖంలో.
పడుకొని మొక్కు.
అన్నట్లు పోసేస్తా. అబ్బాయి తాపించావా? తాగేస్తువే.
ఆగో. బయట తాగేస్తుంది.
అందరు తిన్నాం స్వామి. ఇక్కడ నాగరకొమ్మలు ఉన్నాయి కదా అనుకున్నాను. ఇంకా ఫైనల్గా పూజ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసామండి. చూసారు కదా, వీడియో రొటేట్ చేసి పెట్టాను. స్ట్రైట్గా తీయడం వల్ల అలా ఉంది. ఇంకా అందరు గోత్రాలు అవి చెప్పి ఇంకా పూజ చేయించుకున్నాము. చూడండి, ఇక్కడ 101 శివలింగం ఉంది. మళ్ళీ ఇటు సైడ్ ఉన్నాయి, మళ్ళీ అటు సైడ్ కూడా ఉన్నాయండి శివలింగాలు. ఇక్కడ శివయ్య స్వయంభు గౌరీ సమేత భూపతేశ్వర స్వామి ఆయన స్వయంగా అక్కడ వెలిసారు. చెప్పాను కదా, భీముడు హతమార్చిన తర్వాత శివలింగం రూపంలో అక్కడ వెలిసారు ఆయన స్వయంభుగా. అంటే తన సొంత ఎవరు పెట్టింది కాదు అది, అక్కడ ఆయన వెలిసారు. దాన్ని డెవలప్ చేసి ఇప్పుడు చాలా పెద్ద గుడిగా బాగా చాలా బాగా చేశారు. మహాశివరాత్రి రోజు అయితే అక్కడ పూజలు సూపర్గా చేస్తారండి. ఎక్కడెక్కడి నుంచి వాళ్ళందరూ వస్తారు అక్కడికి, చాలా బాగుంటుంది. ఇంకెక్కడ అలాగుందండి. ఇంకా ఫైనల్గా స్వామి పూజ చేసి అయ్యర్ని అడిగితే గుడి వెనకాల పెట్టున్నారు అని చెప్పారు. ఇంకా సో మేము అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ పూజ చేసాము. చూడండి, మధ్యలో కొంచెం నాయిస్ ఉంటుంది, ఏమనుకోవద్దు. ఇంకా వెనకాలకి వచ్చి ఇంకా అంతా మూడు నాగరపమ్మ విగ్రహాలని మొత్తం కడిగానండి. ఈ మొక్కుబడి ఏంటంటే అప్పుడు నాకు ఫస్ట్లో కొంచెం పెళ్ళప్పుడు కొంచెం నాగదోషం లాగా ఉంది. సో అందుకని చెప్పి ఇంకా అప్పుడు పూజ చేసాము, పోయింది దోషం మొత్తము. ఇంకా బేబీ కడుపులో ఉన్నప్పుడు బేబీ పుట్టాలని, బాగా పుట్టాలని, ఎలాంటి ప్రాబ్లం లేకుండా పుట్టాలని చెప్పి మేము ఇంకా స్టార్ట్ చేసాము. ఎలాంటి ప్రాబ్లం లేకుండా బేబీ హెల్తీగా పుట్టాలని స్టార్ట్ చేసాం.
ఇంకా మేమేమనుకున్నానంటే అక్కడ మొత్తం కడిగి ఎప్పుడు బొట్లు పెట్టేస్తారు, ముందు రోజు నైట్ వర్షం వచ్చింది. సో అందుకని చెప్పి నేను కొంచెం పసుపు కొంచెం కుంకుమ ఎత్తుకొని పోయానండి. అందుకని చెప్పి లైట్గా పూసేసి పసుపు మొత్తం మూడు విగ్రహాలు పూసేసి ఆ కుంకుమతో పూజ చేసేసాను. ఇంకా వచ్చిన కాడికి మొక్కుబడి అన్నప్పుడు దేవుళ్ళకి పసుపు పూసి బొట్టు పెడితేనే మనకు ఆ ఫలితం దక్కుతుంది. సో అందుకని చెప్పి నేను పసుపు కుంకుమ ఎత్తుకొచ్చి వాటర్ తీసుకొని వచ్చి మూడు విగ్రహాలని కడిగేసాను. కడిగేసి ఇంకా ఫుల్గా పూజ చేసేసాము. ఇంకా అక్కడ చాలా వీడియోస్ తీసుకోవాలి అనుకున్నాను, కాకపోతే ఇంకా మేము వచ్చిన ఆటో అతను మేము నెల్లూరుకి బాడుక్కి వెళ్ళాలి, సో కబాన్ రాండి అని చెప్పేసరికి ఇంకా త్వరగా పూజ కంప్లీట్ చేసేసాము. పిల్లలందరూ వాళ్ళు అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. మా హస్బెండ్ వచ్చి మా బాబుని క్యారీ చేస్తున్నాడు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా హస్బెండ్ ఉంటేనే నాకు చాలా బాగుంటుందండి బాబుని పట్టుకోవడానికి, లేకపోతే వాడితో అసలు ఏగలేను నేనైతే. అందుకని చెప్పి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆయన ఉంటేనే వెళ్ళాలనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. ఇంక బాబు కూడా పాప అంత అయ్యేదాకా ఇబ్బంది అలాగే ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంక బాబుని ఆయన తీసుకుని అటా తిప్పుతూ ఉంటే ఇంక నేను పూజ చేసుకుంటున్నాను. ఇంకా మా వదిన వచ్చి అక్కడ వీడియోలు తీసుకుంటూ తను అక్కడ ఉంది. ఇంకా పాప మొక్కుబడి కదా బొట్టు పెడుతుంది రమ్మని చెప్పి ఎప్పటి నుంచో పిలుస్తూ ఉంటే తను మాత్రం ఇప్పుడు దాకా రానే రాలేదు. సరే ఉండమ్మా కొంచెం సేపు పసుపు పూసేస్తాను అని బొట్టు పెడదామంటే ఇంకా తను ఆహా లేదు నేను పోవాలి ఆడుకోవాలి అంటూ ఉంది. సరేలే చిన్నపిల్ల కదా తనకేం తెలియదు, మనం మొక్కుబడి కదా అన్నట్టు నేను ఇంకా సరే అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇందాక శివాలయంలో కొట్టాం కదా కొబ్బరికాయ, దాన్ని వచ్చి మా అమ్ములు హనీ పాప, అదే మా అన్న కూతురు తెలుసు కదా మీకు యామిని, తను ఇద్దరు చెరో కొబ్బరి చిప్ప తీసుకొని తినేస్తూ ఉన్నారు. మేము టెంకాయలు కొట్టేశాక ఇంకా వాటిని ఇంటికి తీసుకెళ్ళలేదండి, అక్కడే పెట్టేశాము. ఇంకా నేను పూజ చేస్తుంటే మా హస్బెండ్ ఎందుకు వీడియో తీసుకుంటున్నావు పూజ చేసేటప్పుడు కూడా అని చెప్పి, నేను తీయలేదు కదా వీడియో అని చెప్పి అన్నట్టు తీసాను. అంటే మీకు తెలియాలి కదా మేమేం పూజ చేస్తున్నాము ఏంటన్నదని. ఆయనకి కొంచెం షై అండి వీడియోస్ తీసి పెట్టాలన్నా, అందుకని చెప్పి నా వీడియోస్లో కూడా ఎక్కువ కనిపించరు ఆయన, మీరు చూస్తూనే ఉంటారు అలా అండి.
ఒక్కసారి ఫేస్ చూపి ఒక ఫోటో తీస్తా.
మేము బిల్లు మిమ్మల్ని బిల్లు మేము పూలమాల పెట్టు. ఆ పక్క తిరుక్కోరా. ఎడబెట్టు ఎడబెట్టు. ఇట్రా ఇటుకురా. కుంకుమ తీసుకో. ఇట్టు ఎత్తుకోవాలా? అట్ట కాదు మా చేతి ఆ చేతి గుడి పెట్టి.
చెప్పు.
రా జేజు కాడ పెట్టు.
కింద కింద.
కింద పెట్టు, ఆడ పెట్టు, మా కుంకుమ కాడ పెట్టు.
రెండు చేతులతో పెట్టు.
ఏ చేద్దా పాప పెట్టేదా? ఇట్ట పట్టుకొని ఇట్ట పెట్టాలా? అట్ట ఉండు ఉండు, ఒక రోజు చెప్పు ఉండు. తిప్పు. అదంతా తిప్పకూడదు మే. వదులు వదులు వదులు. పక్క జరగనే.
కింద కొట్టదు నా పక్కకి.
కింద ఏం లేదు.
దాని
పట్టుకో పట్టుకో.
నీళ్ళు ఎక్కి లే, ఎక్కిపోయి జేజి కాడ పెట్టు.
పో. ఆగమా, ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఎక్కువ పైకి ఎక్కు. ఆడు ఎక్కి మేము జేజి కాడ పెట్టేసొద్దువా?
అమలా పైకి ఎక్కు.
చెప్పిన మాట వినవా? మే ఇంకా టెంకాయలు ఉన్నాయి, ఉండండి.
జేజి కాడ పెట్టేస్తురా.
జేజి పెట్టేసి పోయి పోసుకో పాసు. నీ టెంకాయ
ఎవరు కొట్టలే.
ఆడిదాయే, టెంకాయలు తెచ్చి కొట్టేస్తాం, ఎత్తుకోరా ఇద్దరు పెట్టు.
ఒక సైడ్ తిరక్క, ఒక ఫోటో తీసి.
పట్టు పట్టు పట్టు, ఇంకా పో, ఇంకా పో.
ఇటు వచ్చి అమ్ములు, ఇటు వచ్చి తెలుపు.
దా.
ఎవరు కొట్టలే.
కర్పూరం ప్యాకెట్ ఉంది చూడు, దాంట్లో తీసుకోండి.
పోసుకో పోసుకో.
మమ్మీ
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకుని పక్కన వినాయకుడి గుడి ఉంటే అది క్లోజ్లో ఉండిందండి. సో అందుకని చెప్పి బయట కర్పూరం వెలిగించేసాము. వెలిగించేసి స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా పక్కకు వచ్చాము. అటు సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. సో అక్కడ అటు పక్కకు కూడా వెళ్ళి అక్కడ కూడా కర్పూరం వెలిగించేసి దండం పెట్టుకొని అవును వచ్చాము. ఇంకా అది పాప మొక్కుబడి కదా, అందుకని చెప్పి పాప చేత బొట్టు అవి పెట్టించి పాప చేత ఫస్ట్ కొబ్బరికాయ కొట్టించానండి. పూలమాల కూడా పాప చేత వేయించాను. పాప కోసం కదా, పాప క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇంకా స్వామివారికి పూజ చేశాను.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా కర్పూరం వెలిగించేసానండి నేను పాప వచ్చి. ఇంక మిగతా వాళ్ళందరూ ఈ లోపల మేము అక్కడంతా వెళ్ళేసి తిరిగేసి వస్తాము, ఇంకా ఆటో ఆయన ఉండనని చెప్తున్నాడు కదా అని చెప్పి అన్నారు. సో సరే అని చెప్పి నేను మా చెల్లి మా పాప వచ్చాము ఇక్కడికి. ఇంకా అందరం దండం పెట్టుకొని ఇంకా మేము కూడా బయలుదేరాము. వాళ్ళు ఏమంటే అక్కడ వీడియోస్ ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. అంటే పెద్ద శివలింగం ఒకటి, పక్కన శివుడి విగ్రహం లాంటిది ఒకటి చేస్తున్నారండి. చూపిస్తాను అది కూడా మీకు, చూస్తూ ఉండండి. ఇందాక మీకు చూపించాను కదా శివలింగాలు, అటు సైడ్ నేను చూపించాను, ఇవేనండి అవి. ఇదిగోండి ఇక్కడ శివలింగం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంక ఇక్కడ కూడా కర్పూరం వెలిగించి దండం పెట్టుకున్నాను. మండే రోజు ఆఫ్టర్నూన్ ఇక్కడ అన్నదానం చేస్తారండి. కాకపోతే మేము అంతసేపు ఉండలేదు, ఎందుకని చెప్పి ఇంకా ఆటో ఆయన వెళ్ళిపోవాలన్నారు. అదే మాకు సచివాలయంలో కూడా కొంచెం పని ఉండింది, నేమ్ చేంజింగ్ చేసుకోవడం పాపది. సో అందుకని చెప్పి త్వరగా వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా కర్పూరం వెలిగించుకొని దండం పెట్టేసుకున్నాము అందరము. ఇంకా పక్కన విగ్రహం ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళేసి దండం పెట్టుకున్నాము. ఇంక దండం పెట్టేసుకొని ఇంక నేను మా హస్బెండ్ పిల్లలు ఇద్దరము తీసుకెళ్ళి నవగ్రహాల చుట్టూ తిప్పించానండి. తిప్పించేసాము. ఈ లోపల వాళ్ళు అక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. సో అది నేను తీయలేకపోయాను. ఇంక మేము నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నాం కదా. ఇంక గుడి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ నవగ్రహాలు ఉన్నప్పుడు వాటి చుట్టూ ఖచ్చితంగా తిరగండి, మంచిది, మనకు ఆరోగ్యంగా ఉంటుంది కూడా. మనకి ఎలాంటి గ్రహాల దృష్టి అవన్నీ లేకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ వీడి వీడియోస్ ఫొటోస్ అవి దిగుతుంటే ఇంకా పాపకు కూడా ఫోటో తీయమని చెప్పాను నేను మా సిస్టర్కి. చూడండి శివయ్య ఎంత బాగున్నాడో, చాలా బాగా చేశారండి. ఇంకా మాకు టైం లేకపోవడం వల్ల మేమందరం ఫొటోస్ అవి దిగలేకపోయాం అక్కడ. సో మీకు చూపిద్దామని చెప్పి నేను అదొకటి కవర్ చేశాను. ఇంకా మేము నవగ్రహాల చుట్టూ తిరుగుతుంటే వాళ్ళు ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆయన రమ్మని పిలిచారండి ఆటో ఆయన. అందుకని చెప్పి ఇంకా మేము అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళ తర్వాత వచ్చారు. అదిగోండి మా అన్న పాప యామిని, హనీ అంటాం మేమందరము. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది తెలుసు కదా మీ అందరికీ. అలాగండి, అలాగైంది మా మొక్కుబడి. 4 ఇయర్స్కి తీర్చుకోగలిగాం మొక్కుబడిని. చాలా బాగా అనిపించింది అందరం కలిసి వెళ్ళడం. ఇంకా మా అన్న మిస్ అయ్యాడు, దాంట్లో మా అమ్మ మా నాన్న మా అన్న వీళ్ళు ముగ్గురు మిస్ అయ్యారు. ఇంకా మా నాన్నమ్మ అంటే రాలేదు కదా, సో ఇంకా రాలేదు కాబట్టి ఇంక వీళ్ళు ముగ్గురు మిస్ అయ్యారు ఆ వీడియోస్లో. మా అన్న కూడా వచ్చి ఉంటే బాగుండేది. అటు సైడ్ అన్నదానం చేస్తారండి. అంతేనండి. తను మా వదిన పవిత్ర తెలుసు కదా, Suresh Pavi Honey YouTube channel తందేను. చూడండి ఎంత బాగుందో అసలుకి గుడి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి, పీస్ఫుల్గా వచ్చి మనం చాలా ప్రశాంతంగా ఉంటుంది మనం వచ్చి అక్కడ ఉన్నామంటే. మాతో పాటు ఇంక వేరే వాళ్ళు ఎవరో వచ్చారు, మేము దిగితే వాళ్ళు వీడియోస్ ఫొటోస్ దిగాలని అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు మేము ఇటు వచ్చేసాక వాళ్ళు వెళ్ళారండి అక్కడికి.
ఇంకేమంటే వాళ్ళు అక్కడ నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నారు. నేను మా హస్బెండ్ పిల్లలు తిరిగేసి వచ్చేసాం కదా. ఇంకా వాళ్ళు వెళ్ళి తిరిగేసి ఆమె వచ్చారు. ఇంకా ఫైనల్గా ఇంటికైతే బయలుదేరదామని ఇంకా అందరం తిరిగేసి ఫొటోస్ దిగేసి చాలా బాగా అనిపించింది ప్రశాంతంగా. చెప్పాను కదా అటు సైడ్ గోశాల అంటే అది, ఇక్కడ ఆవుల్ని పెంచుతారు, ఇక్కడ దేవుడికి వదిలేస్తారు కదా, వాటిని పెంచుతారు స్వామివారి పూజకి వాటికి యూజ్ చేస్తారని. ఇంకా ఇక్కడ ముడుపులు కట్టుకుంటారండి ఈ చెట్టుకి. ఇంతకుముందు ఇక్కడ నాగర్పమ్మ ఉన్నారు, వాటిని తీసుకెళ్ళి వెనకాల పెట్టి ఇక్కడ ముడుపులు కట్టుకోవడానికి ఆ చెట్టును వదిలేశారు. ఇంక చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో అసలుకి. నేనైతే టైం ఉంటే వీడియోస్ ఫొటోస్ బాగా తీసుకోవాలనుకున్నాను, కాకపోతే ఇంకా టైం దొరకలేదు. అంతా అడవేనండి. చెప్పాను కదా ఇది ఒక్కప్పుడు ఏకచక్రాపురము, భీముడు వాళ్ళు ఉన్న ప్లేస్ ఇక్కడేను. ఇక్కడి నుంచే రాక్షసుడు నాకు బిందె అన్నము ఒక మనిషి కావాలని చెప్పింది ఇక్కడి నుంచేనండి. ఆ ఏరియానండి ఇది. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా ఏం లేదండి, ఇంకా పూజ చేసుకొని ఇంక ఇంటికి బయలుదేరేసాము. ఇంటికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేయలేకపోయాను. ఇంకా సచివాలయం దగ్గరికి వెళ్ళడము, ఇంకా ఇంటికి ఉచ్చూరుకి బయలుదేరడము, అత్తమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా మేము రిటర్న్ అవ్వాలని ఇంకా హడావిడిలో వీడియో కంటిన్యూ చేయలేకపోయాను. ఇంకా ఫైనల్గా పూజ చేసుకున్నాం. మేము వెళ్ళిన సచివాలయంలో పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాప అక్కడ ఉండింది కదా హాలిడేస్కి వెళ్ళి, ఇంకా పాపను కూడా ఇంటికి తీసుకొచ్చేసామండి. ఇంక ఫైనల్గా వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు చూస్తారని మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye bye.